హాయ్ నమస్తే. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఆ, త్వరలో ఇప్పుడు మాకు పెళ్ళి వచ్చేస్తుంది.
సో ఆ పెళ్ళికి ఆ, సందడే వేరన్నమాట. సో హడావిడి అవుతుంది అనమాట. సో ఏంటంటే ఆ, ఇప్పుడు పిండి వంటలు స్టార్ట్ అవుతాయి అనమాట. సో ఫస్ట్ అసలు ఎలాంటి పిండి వంటలు ఏంటి, ఫస్ట్ ఏం స్టార్ట్ చేస్తారు అనేది ఇక్కడ మన గంగమ్మ అయితే ఉందన్నమాట. సో గంగమ్మకి ప్రతి ఒక్కటి తెలుసు అనమాట. సో తనైతే చెప్తుంది అసలు ఎలా స్టార్ట్ చేస్తారు ఏంటి అనేది.
చల్లదనము సలివిడి అరిసెలు పెట్టాల చల్లదనంకి.
ఏమేం ఏమేం చేస్తారు?
ఏమేమి అరిసెలు పెడతారు, సుప్పులు పెడతారు, సలివిడి పెడతారు, అటుకులు పెడతారు, పసుపు పెడతారు, సారీ సామాన ఇష్టం వచ్చింది పెడతారు.
ఏం చేస్తున్నారు ఫస్ట్?
ఇప్పుడు ముందర తొలేత అరిసెలు చేస్తున్నాం ఈవేళ పెళ్లికి. ఆ పందిరి ఆటేసినోడు కావాలి అరిసెలు. ఆ అన్నిటికీ అరిసే ముఖ్యం. ఆ బెల్లం, బియ్యము, ఆ యాలక పొడి కొంచెం వేస్తాం, అరిసెలు చేస్తాం. ఆ అరిసెలు చేసినాము, అదొకటి వచ్చింది, పాకం తీస్తుంది ఇప్పుడు.
చూస్తాం ఎలా చేస్తారో చూద్దాం ఇప్పుడు. అది మ్యాటర్ అన్నమాట. సో ఫస్ట్ ఏంటంటే ఆ, అరిసెలు మాత్రమే ఫస్ట్ చేస్తారనమాట. సో తర్వాత సెలబీడి అవి చేస్తూ ఉంటారనమాట. సో ఇప్పుడైతే స్టార్ట్ చేసేసారు, చూసేద్దాం.
బెల్లం ఒకటి వాటర్ వేసి పాకం వచ్చే వరకు అది తిప్పుతాం, పిండి వేస్తాం. పిండి వేసి అది పాకం అయిన తర్వాత పిండి తిప్పి అక్కడ పెట్టి మళ్ళీ నూనె పెట్టి అరిసెలు చేస్తాం. చూడండి మేము చేస్తున్నాము పెళ్లి గురుండి. అరిసెలే ముఖ్యము, అరిసెలే ముఖ్యము మాకు. ఆ అరిసెలు చేస్తున్నాం, చూస్తుండండి, చూసి నేర్చుకోండి.
ఇంకో చూడండి ఇలా కలుపుకోవాలన్నమాట. సో మా గంగమ్మ అయితే ఇలా కలుపుకుంటుంది. ఏమంటారు గంగమ్మ? కర్ర కదా? ఆ రొట్టెల కర్ర, రొట్టెల కర్రతో ఇలా ఏమంటారు తిప్పుతుంది అనమాట. సో అంటే ఏంటంటే పెళ్ళికి ఇవన్నీ మనం మేమైతే చేస్తాం అనమాట. సో వంటకాలు, పిండి వంటలు. సో మెయిన్ గా అరిసి మాత్రం పక్కా ఉండాలి. ఇప్పుడైతే బెల్లం పాకంని తిప్పుతూ ఉండాలి. ఆ కొంచెము ఆ నీటిలో కొంచెం చూస్తారనమాట. సో అది గ- గట్టిగా అయిందా లేదా అనేది. సో ఇది బియ్యం పిండి. సో బియ్యం పిండి దీంట్లో వేస్తారనమాట.
కంగారు కాదు.
ఇప్పుడు వేస్తారనమాట. వేసి కలపాలి. అది అలాగే కలుపుకొని ఉండాలి, అస్సలు ఆపద్దు, అసలు స్టాపే చేయొద్దు అనమాట. ముద్దలు అసలు రావద్దు కదా. ముద్దలు రాకుండా అలా కలుపుకొని ఉండాలన్నమాట.
నా పిండి కూడా దగ్గర పెట్టేస్తా. ఇట్లా అనాలి. ఇది పోయి ఇది ఇది తిప్పు. నేను ఇది పెట్టుకో.
నూనె వేసుకోవాలి ఇప్పుడు అరిసెలకి. ఇది ఇంకా కలుపుతూ ఉండాలి, ముద్దలు లేకుండా కలుపుతూ ఉంటేనే బాగా వస్తుంది అనమాట అరిసెలు.
సరిపోయింది సరోజ, సరేనా? కల్పన.
అట్లా రావాలి. ఏయ్, ఏయ్. సరిపోయింది కరెక్ట్గా. ఇంకే
మంచి చిన్న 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 కొయ్య.
చూడండి ఇలా అయిందనమాట.
ఎవరు చేశారు ఇంకా తక్కువ.
ఏమంటారు, అరిసెల ముద్ద పిండి, అరిసెల ముద్ద పిండి, ఆ పిండి ముద్ద
చాలు చాలు. సరే నువ్వు మూత పెట్టుకో, దీని మీద మూత అక్క కొంచెం మూత.
మూతే
తీయనండి. ఒక్కొక్క ఎంత ముద్ద తీసుకోవాలి? చిన్న ముద్దనా? అరిసెలు కొన్ని అయ్యాయి.
ఇవి రెండు పెట్టొద్దు అక్క అని చెప్పిన. ఇదే నూనె తాగితే ఇదే తొందర తొందరగా అవుతుంది.
అదే అదే నూనె తాగి వస్తుంది.
అది పని చేస్తా.
వచ్చేస్తాను నేను చేసుకుని
సో వీలైతే చెప్పద్దు, చాలా బిజీ అయిపోయారు అనమాట. సో అరిసెలతో ఇంకా చూసారు కదా ముగ్గురు ఎంత చేస్తూ ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వాళ్ళు ఇలా తీస్తూ ఉండి, ఒక్కొక్కరు ఇలా అది వేస్తూ ఉండి చాలా బిజీ ఉన్నారు. ఇంకోటి ఇంకా టీ కూడా తాగాలి కదా, సో టీ టైం కాబట్టి. సో తర్వాత వచ్చేసి అరిసెలు అయితే అయిపోయాయి అనమాట. కొన్ని అయితే అయిపోయాయి మొత్తం, చాలా అంటే చాలా వచ్చాయి. ఇప్పుడు ఆ అరిసెలు ఎందుకు చేస్తున్నాము, చాలా ఘనం చేస్తున్నాము అనేది మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే లాస్ట్ పెళ్లి కూతురు వెళ్ళేటప్పుడు అది ఇచ్చి పంపిస్తాం అనమాట. సో తర్వాత వచ్చేసి మా గంగమ్మ అయితే టీలోనే బిజీ అయిపోయింది అనమాట. సో పని మానేసి కాదు, సో పని కూడా చేస్తున్నారు. సో ఇప్పుడు టీ టైం కాబట్టి ఇంకా టీ తాగి కూడా ఇంకా వాళ్ళు ఇంకా మెయిన్ is tea కాబట్టి ఏ వర్క్ చేసినా మనకి టీ అయితే తప్పకుండా కావాలన్నమాట.
అరిసెలు చేసి చెమటెక్కిపోతున్నాము, చాయ్ తాగుతున్నామమ్మ.
మా మాంసమ్మ మంచి వస్తనే అరిసెలను, మాంసమ్మ మంచి వస్తనే అరిసెలను.
మాంస పేరెడితే మంచిగా వస్తాను అరిసెలు.
మా పెళ్లి కూతురు,
పెళ్లి కూతురు మానస, పెళ్లి కూతురు మానస అని పేరెడితే మంచిగా అరిసెలు వస్తున్నాయి,
అది వస్తున్నాయి, అన్ని కుదురుతున్నాయి.
అన్నీ కుదురుతున్నాయి. తెలంగాణ భాష అది తల్లి
చక్కగా వస్తున్నాయి, చక్కగా
చక్కగా వస్తుంది.
గట్లనా?
చక్కగా ఉన్నావే
చక్కగా ఉన్నాయి, వస్తున్నాయి, మంచిగా వస్తున్నాయి అంట.
మనకు అసలు రాదు గట్లనా?
గట్లనా?
చాలే నువ్వు.
చక్కగా వస్తున్నాయి కాదు, మంచిగా వస్తున్నాయి అండి.
మంచిగా వస్తున్నాయి, మంచిగా వస్తున్నాయి,
అబ్బా అబ్బా ఏ భాష
బాగానే బాగానే వస్తున్నాయి,
బాగా వస్తున్నాయి.
ఇంకెట్లా వస్తుంది?
అరిసెలు పాకమమ్మా.
గట్ల గిట్ల వస్తుంది.
అలాగా
అవి అలాగా
నీ బాగున్నాయా?
అట్లా చాలా
అది బాగుంది, బాగున్నాయి.
ఇటుదే
సలిపిండి చెయ్యి.
చాలా.
ఒడిషా
हम गाँव में इधर करती नहीं.
అది హిందీ గంగమ్మ, హిందీ అందరికీ తెలుసు.
మీది ఒరిస్సానా?
మంచి
కానీ కానీ
ఒరిస్సానే మరే.
రాను రాను ఏటి గంగమ్మ
నీవే వేసేస్తాను అమ్మ ఇవి.
ఏది?
ఇదే అమ్మి నాకు చూడమ్మా.
అంటే నూనె వేయద్దు, నూనె నూనె కలిసిపోతుంది అన్నమాట.
నూనె వేస్తే చూడు చూడు అలాగే వేస్తుంది మరి ఏంటమ్మా చూడు అంతా నూనె
కొంచెం ఇది అయిపోయి
సో
వేసేస్తుంది.
మంచిగా
ఏది నేను పెట్టుకున్నది మంచిగా వచ్చింది.
తాగాలి, మంచిది.
ఎందుకు
అది నాకు కూడా ఒక గలాసులు వేసి ఇయ్యమ్మా, తాగుతాను.
రోజు
ఎందుకు
ఆరోగ్యంకి మంచిదట.
తినరా?
ఏ సోడి పిండి అంబలి మన ఊర్లో తినలే.
ఓకే.
స్వీట్లు అవి తినకూడదు, స్వీట్లు అవి తినకూడదు.
ఏంటి? ఎందుకు ఎందుకు
అంబలి కూరగాయలు చికెన్ మటన్ తినకూడదు.
చికెన్ మటన్ తినకూడదా?
కూర
ఇంకేం తినాలి మరి? ఎలా బతకాలి
చేస్తున్నారు ఇది అయ్యాక?
ఇవైనాక పదో తారీఖుకి సలివిడి, సీని సలివిడి, బెల్లం సలివిడి చెయ్యాల.
ఎందుకు?
పిల్ల వెళ్ళినప్పుడు అదే ముఖ్యం మాకు.
ఉమ్,
ఏంటంటే మరి
మరి ఇంకేంటంటాం ఇంకేంటంటాం చెప్పమ్మా. సలివిడి ముఖ్యం మాకు. సీని సలివిడి, అరిసెలు,
ఉమ్,
ఓయమ్మా నన్ను తీసుకున్నా తల్లా.
కొబ్బరికాయలు,
ఉమ్, ఉమ్.
ఉండాలి చూడు బెల్లం.
ఆ కొబ్బరికాయలు, టెంకాయలు.
ఆ,
ఈ టెంకాయ చూడు.
బేగం బజార్.
ఆ టెంకాయలు కాదు, ఈ టెంకాయలు చూడు ఫస్ట్.
గంగమ్మదే బాగుంది.
అందులో పడిపోయింది, ఇంకా అటే చూస్తుంది.
అమ్మా ఇంకేమంటామమ్మా, తీపి తినమమ్మా.
మరేం తింటారు? మరేం తింటారు?
ఏ రాగి జావా,
ఆ.
అబ్బా దోశ బస్సు దిగి ఉరికినప్పుడు చూడాలి.
రాగి సంగటి, రాగి సంగటి. అవును, నవ్వుతారు.
అవును అవును కాదు గంగమ్మ బస్సు దిగి కాదు, ఈ టాపిక్లు మారుతామా?
ఏం చేస్తాం ఇలాంటి పెళ్ళిళ్ళకేనమ్మా మరి.
గంగమ్మ పాపం ఓరం భయం వేసేది నాకైతే.
ఓలమ్మో ఓలమ్మో అంటది మళ్ళీ.
వాళ్ళ మరి ఏం చేస్తామమ్మా?
పోలే పోలే, అక్కడ బస్సు ఉందంటే ఇక్కడ పరిగెడుతుంది అక్క. నేను పరిగెడతాను, నేను అమ్మ సర్లే నువ్వు పరిగెడుకుంటే నేను పరిగెట్టను, నేను నా తాతి గదికి వెళ్తే నేను వేరే బస్సుకి వెళ్తాను.
అవును, ఏమో బేగ వెళ్ళిపోతున్నాను, లేట్ అవుతుందని.
గంగమ్మ అయిపోయిందా?
లేదమ్మా, ఇవిగో అరిసెలు చేసి ఇదిగో ఇలా పేర్చాలా, వేడి వేడి తెచ్చి ఇక్కడ పేర్చాలి.
ఆ. ఉమ్,
ఇలాగా ఇలాగ పేర్చాలా, మేము పేరుస్తాం ఇలాగా.
ఉమ్, ఉమ్.
పేర్చి ఇలాగ రసం పేర్చాలా అరిసెలు. మా దగ్గర ఇలాగ పేరుస్తాము, మా దీనిలో ఇలా చేస్తాము.
మనదే ఊరు?
మాది ఒరిస్సా, ఒరిస్సా అమ్మా, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, గజపతి జిల్లా, గజపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్. ఉమ్, ఉమ్. ఇవన్నీ పెళ్ళి మన మన దాంట్లో ఎక్కువ ఇవి మురుకులు అరిసెలు ఎక్కువ చేస్తారు.
ఇంకా మురుకులు గట్రా ఇంకా సుప్పులు అవన్నీ చేస్తాం, జంతికలు సుప్పులే కానీ మరి ఇక్కడ
ఇప్పుడు ఈ అరిసెలు ఒకటే చేస్తారా ఇంకేమన్నా?
ఇంక స్వీట్లు అవి పెడతాం, కొన్ని స్వీట్లు పెడతాము, అరిసెలు పెడతాము.
ఆ, ఉమ్.
ఇవిగో ఈ అరిసెలు పెడతాము, స్వీటు స్వీట్ పెడతామమ్మా, మురుకులు పెడతామమ్మా, సుప్పులు పెడతాము.
స్వీట్లా? ఉమ్, ఉమ్. ఓకే.
కానీ ఇక్కడ చేయలే, ఇక్కడ ఎవరు చేసిన వాళ్ళు రారు.
ఉమ్,
మాది మాది ఒరిస్సా బార్డరు, ఒరిస్సా బార్డర్ మాది.
ఉమ్, సరే. ఉమ్,
వచ్చి ఇక్కడ ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఉమ్.
ఇరవై.
వాళ్ళు చేయడానికి వెళ్తాం.
కానీ ఊర్లో ఉంటే అబ్బా వేరే లెవెల్.
ఊర్లో వేరే లెవెల్, ఇక్కడ వేరే. పొద్దు పనికి వెళ్ళి ఇప్పుడు వచ్చి చేసుకుంటాం ఇక్కడ ఫ్రెండ్స్ కాడ.
ఇంకొన్నాయి అనుకుంటా చాలా.
ఫ్రెండ్స్ రమ్మంటే వచ్చి చేస్తాం. మరి కొన్ని ఉన్నాయి, అయిపోతాయి ఇక.
ఉమ్.
అయిపోతాయి అయిపోతాయి.
ఉమ్.
ఏం పర్వాలేదు.
నీది నాదేది?
మేడం కూరగాయలు చేసింది.
మొత్తానికి అరిసెలు అయితే అయిపోయాయి అనమాట. సో ఏంటంటే పేపర్లో పెట్టి ఇంకా అలా ఆ, నూనె అయితే ఉండదులే, నూనె లేకుండా గట్టిగా పిండి ఇలా వేస్తారనమాట. సో ఏంటంటే ఇంకా చూసారు కదా, చాలా ఉన్నాయని చెప్పచ్చులే. కానీ ఇంకా మొత్తానికి చెప్పాలంటే ఇంకా పెళ్ళిళ్ళకి అయితే మా ఆ, ఇవే పెడతారనమాట ఫస్ట్. సో తర్వాత సలివిడి ఎలా చేస్తారు అనేది నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.